ఆపర్చునిటీ స్కేల్‌ని ఎలా డిస్క్రైబ్ చేస్తారు? వా అంటే ఇన్‌ఫ్లుయెన్సర్స్ రావడం వల్ల యూట్యూబ్‌తో ఎవరైతే కెరియర్ స్టార్ట్ చేసి మూవీస్‌లో యాస్పైరింగ్‌గా ఉన్నవాళ్ళు యాక్ట్ చేయాలని, వీళ్ళకి వాళ్ళకి కంపేర్ చేస్తే ఆపర్చునిటీస్ వైస్ అంటే యాక్టర్స్‌గా అవ్వాలనుకున్న యూట్యూబర్స్‌కి వస్తున్నాయంటారా? లేకపోతే ఇన్‌ఫ్లుయెన్సర్స్ రీప్లేస్ చేశారంటారా?
ఆ! యాక్చువల్‌గా అయితే ఇన్‌ఫ్లుయెన్సర్స్ కొంత రీప్లేస్ అయిందండి అది.
హ్మ్.
బట్ ఏంటంటే అది స్టాండర్డ్ లేదు. ఇప్పుడు Influencer వెళ్ళిన వాళ్ళు యాక్టింగ్ దగ్గర నే- అంటే నిలబడలేకపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏంటంటే జస్ట్ ఒక పబ్లిసిటీ కోసం ఒక మీడియం కింద యూజ్ చేసుకుంటారు అంతే. నాకు తెలిసి అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్యారెక్టర్స్ కూడా పడిన వాళ్ళు లేరు.
హ్మ్.
యూట్యూబ్ నుంచి వెళ్ళిన ఆర్టిస్టులు చాలామంది హీరోస్ కింద కూడా చేస్తున్నారు. మీ మన టైంలో సుహాష్ అందరూ మీకు అలాగే మంచి కమెడియన్స్ కింద ఇప్పుడు నెల్లూరు ఆయన గుర్తు రాదు మర్చి సుదర్శన్ గారు ఆహ్, వీళ్ళ అందరూ ఎస్టాబ్లిష్ అయిపోయి ఉన్నారు.
అవును. సు ఆహ్, సుదర్శన్ యూ సుదర్శనేనా? ఆ! హ్మ్.
అంటే యూట్యూబ్ అనేసరికి మనకు ఒక ten minutes time almost cinema వర్క్‌కి కొంచెం దగ్గరగా ఉండే వర్క్ లాగే మనది.
ఆ!
అంటే స్క్రిప్ట్ రాసుకున్న దగ్గర నుంచి అనేది.
ఆ!
ఇన్‌స్టాగ్రామ్ వచ్చేసరికి అంటే చెప్పిన డైలాగ్ మీద వెళ్ళడము దీంతో నేను కొంతమంది వాళ్ళతో నేను చేశాను.
ఆ! ఆల్రెడీ చెప్పిందని ఎ ఎనాక్ట్ చేయడం. హ్మ్.
కొన్ని అంటే ఒక కొన్ని ప్రాజెక్ట్స్‌లో వర్క్ చేశా.
హ్మ్.
వాళ్ళకి కెమెరా ఆన్ చేసిన వెంటనే చెమటలు పట్టేస్తుంటాయి.
హ్మ్. ప్రొఫెషనల్ ఎన్వైర్న్‌మెంట్‌లోకొస్తే.
వచ్చేసరికి వాళ్ళకి ఎందుకంటే వాళ్ళు సింగిల్‌గా ఇంట్లో కూర్చొని కెమెరా పెట్టుకొని చేసుకోవడం అలవాటు.
హ్మ్.
మనకు కూడా యూట్యూబ్ నుంచి చేసే వాళ్ళకి సినిమా వాతావరణంకి వెళ్ళేసరికి కొంచెం టెన్షన్ ఉంటది. అంటే మనకెంత ఒక ఐదుగురు పీపులో లేకపోతే ఆళ్ళు ఆ మెంబర్స్‌తో మనం ఉంటాము.
అవును.
సినిమాకి వెళ్ళేసరికి యూనిట్ పెద్దది ఉంటది కాబట్టి. వీళ్ళు మరీ సింగిల్‌గా చేసుకుంటారు కదా ఇంట్లో.
హ్మ్.
వాళ్ళు ఇక్కడికి వచ్చేసరికి కొంచెం చెమటలు పడతాయి.
హ్మ్.
ఈవెన్ యూట్యూబ్ వీడియోకి వచ్చినా కూడా వాళ్ళతో కొంచెం కష్టం అవుతది యాక్టింగ్ చేయించుకోవడం. బట్ నిలబడే వాళ్ళు నిలబడుతున్నారు.
హ్మ్.
అక్కడ తేలిపోయిన వాళ్ళు జస్ట్ ఇంకా ఏమంటారు దాన్ని, ప్రమోషన్ బ్రాండ్ మేనేజర్స్ కిందో ఆ బ్రాండింగ్ ఇది కింద వెళ్ళిపోతున్నారు అట్లా.
యాహ్! హ్మ్.
వాళ్ళ ఫోకస్ కూడా ఎక్కువ దాని మీద ఉంటది.
ఆ! ఎర్నింగ్ మీద.
నాకు ఆ! ఇప్పుడు ఎంత ఇస్తారు, ఈ పోస్ట్ వేస్తే ఎంత ఇస్తారు, దీని గురించి ఏంటి, ఇదే ఉంటది మెయిన్.
హ్మ్.
నేను అబ్జర్వ్ చేసింది అయితే అదే.
మీకేమైనా బాధేస్తదా? <smacks lips> యూట్యూబ్‌లో స్టార్ట్ చేసి మూవీస్‌లో ఒక స్థాయికి అందరూ యాక్టర్స్‌గా సెటిల్ అవ్వాలని వచ్చిన వాళ్ళే మన జనరేషన్ వాళ్ళందరూ.
డెఫినెట్ డెఫినెట్ డెఫినెట్
హ్మ్. ఇప్పుడు ఆహ్, యూట్యూబ్స్‌తోనే ఆగిపోదాం అంటే ఎవరు ఆగిపోదామని రాలేదు. ఇక్కడి నుంచి నెక్స్ట్ స్టెప్ ఫ్యూచర్‌కి ఫ్యూచర్ ఫిల్మ్స్‌లోకి వెళ్ళాలనుకో మనం ఇంకా ఆల్మోస్ట్ అందుకోబోతున్నాం అన్న టైంలో కరోనా ఒకటి, మనకి పెద్ద హర్డిల్ ఒకటి, తర్వాత ఇన్‌ఫ్లుయెన్సర్స్ జనరేషన్.
అవును. ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్. అవును, బాగా దెబ్బ ఆ!
ఇవి ఏవైనా డ్రాబ్యాక్స్‌లో ఫీల్ అవుతున్నారా మీరు?
అది యాక్చువల్‌గా మనకి అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ నాకు తెలియదు కానండి, అబ్బాయిల విషయం వచ్చేసరికి కొంచెం టైం దొరుకుతుంది. అంటే ఫీల్డ్‌లో అంటే ఇప్పుడు అమ్మాయిల గ్లామర్ ఎక్కువ మెయింటైన్ చేయాల్సిన పని లేదు.
హ్మ్.
మనం హీరో క్యారెక్టర్ కోసం చూసే వాళ్ళకైతే టైం పీరియడ్ అయితే ఆగిపోవాలి.
హ్మ్. హ్మ్.
క్యారెక్టర్స్ వైజ్ ఉన్న వాళ్ళకి మనకి టైం మాకు మాకు టైం దొరుకుతుంది. అంటే సరే ఇప్పుడు ఈ ఫేజ్లో అవ్వలేదు, నెక్స్ట్ ఏంటి వేరే క్యారెక్టర్స్ ఉంటాయి, నెక్స్ట్ సరే ఇంకో క్యారెక్టర్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే మనకి ఇది తప్ప ఇంకేమీ లేదని ఫిక్స్ అయిపోయిన వాళ్ళకి వాళ్ళని ఎదుక్కుంటూ వెళ్ళిపోం. ఇంకొకటి ఓన్లీ యాక్టింగ్ అనే నమ్ముకుంటే మాత్రం సినిమా ఫీల్డ్కి రావడం వేస్ట్ అని నా ఉద్దేశం.
హ్మ్. అంటే?
అంటే ఓన్లీ యాక్ట్ యాక్టింగ్ ఒకటే, ఓన్లీ యాక్టర్గా అయితే రావద్దు.
హ్మ్.
ఈవెన్ ఇప్పుడు డీఓపీస్‌కి చాలా ఇది ఉంది ఇప్పుడు.
ఓకే. హ్మ్.
అమ్మాయిలైనా కూడా అది నేర్చుకొని చేయొచ్చు.
హ్మ్. ప్యారలల్‌గా రెండు మూడు వర్క్స్ ఇక్కడే.
ఆ! బెస్ట్ అది.
హ్మ్. హ్మ్.
కాస్ట్యూమ్ డిజైనర్స్ కింద రావచ్చు. లేకపోతే ఆర్ట్ వర్క్ చాలా ఉన్నాయి.
యాహ్!
ఆహ్, మనం ఓన్లీ పర్టిక్యులర్‌గా యాక్టింగ్ అనే దాని మీద ఉం ఉండాలి అంటే మాత్రం దీనికేంటంటే మనం మెయింటైన్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఒక ఏజ్ తర్వాత మనకి అది అర్థమైపోతుంటది.
యాహ్!
అప్పటి వరకు మనల్ని ఈ క్యారెక్టర్ అనుకున్న వాళ్ళు తర్వాత ఆహ్, సిస్టర్ కింద ఉంటావమ్మా, లేకపోతే ఇంకేదో వైఫ్ క్యారెక్టర్స్ అట్లా వెళ్ళిపోతుంటాం.
హ్మ్. హ్మ్. అవును.
అది చాలామంది యాక్సెప్ట్ చేయలేరు.
కష్టం.
కష్టం.
హ్మ్.
ఇంకా మనకంటే ఇప్పుడు అబ్బాయిల విషయంలో వచ్చేసరికి ఏంటంటే ఉంటది.
కొంతవరకు లిబర్టీ ఉంటది. హ్మ్.
కొంచెం ఏజ్ వరకు కూడా కొంతవరకు మేనేజ్ చేసుకోవచ్చు.
పర్ఫెక్ట్. హ్మ్.
అండ్ పెళ్లి విషయాలు ఇయన్నీ కూడా మనం కాదంటే మనం కొంచెం అమ్మాయిల విషయంలో మాక్సిమం ఆ ఫ్రీడమ్ ఇంకా ఇంట్లో ఉండదు కదా!
ఉండదు. ఉండదు.
నా ఉద్దేశం అయితే వాళ్ళు ఓన్లీ ఇదే అని ఆగిపోకుండా రైటింగ్ సైడ్ గాని, తర్వాత ఈ ఆహ్, కాస్ట్యూమ్స్ వైపు గాని ఇట్లా కూడా వెళ్తే బావుంటదని నా ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
ప్యారలల్ అలా ఉంటేనే బె ఎవరికైనా బోత్ ఇద్దరికి మేల్, ఫీమేల్ ఇద్దరికి కూడా అలా ఒకే దాని మీద నమ్ముకోకుండా ఉంటే బెటర్ అని.
ప్యారలల్‌గా యాక్టింగ్ ఆపర్చునిటీస్ చూసుకుంటూనే. హ్మ్.
సినిమా ఫీల్డ్ అయితే మ్ ఉన్నాయి ఆపర్చునిటీస్ అయితే లేకుండా లేవు.
హ్మ్.
ఎందుకంటే రోజు రోజుకి వర్క్స్ పెరుగుతున్నాయి. ఓటీటీ ఇప్పుడు ఓటీటీ వచ్చింది.
హ్మ్.
అంటే మనం తయారు రెడీగా ఉండాలి. ఇంకో వర్క్ కూడా రెడీగా ఉంటే బెస్ట్.
అదే. యాహ్! ఇప్పుడు ఆహ్, రైట్ now me series Prasad Behara గారితో అది ఆ!
ఆ! ఆ! Pellivaramandi. హ్మ్. హ్మ్.
Pellivaramandi చాలా హిట్ అయింది.
అవును.
ఆహ్, అండ్ నేను కొన్ని ఎపిసోడ్స్ కొన్ని ఆహ్, ట్రైలర్స్ ఫేస్‌బుక్‌లో చూసాను. ఆహ్, నాకనిపించింది ఏంటి అంటే మీ ఇద్దరిది కరెక్ట్ పర్ఫెక్ట్ కొలాబరేషన్ అని అనిపించింది.
అవును.
ఆయన డైలాగ్ రాసే దాంట్లో గాని అండ్ మీ ఇద్దరికి పర్ఫెక్ట్‌గా సెట్ అయింది అన్నట్లు అనిపించింది.
ఆ!
మీ ఇద్దరిది ఎలా స్టార్ట్ అయింది?
యాక్చువల్‌గా తను ఎప్పటినుంచో తెలుసండి నాకు.
హ్మ్.
ఆహ్, చేద్దాం అని చెప్పి అనుకునేవాళ్ళం గానీ, నేను వేరే కంపెనీ, తను వేరే కంపెనీలో వర్క్ చేయడం వల్ల మాకు తెలుసు కదా మీకు అక్కడ ఇక్కడ చేయకూడదని రూల్స్ ఉంటాయి కదా!
యాహ్! యాహ్! హ్మ్. రూల్స్ ఉన్నాయి. హ్మ్.
కానీ అనుకునేవాళ్ళం. ఇద్దరికి కుదిరితే మాత్రం ఏదో రోజు బాగా అంటే మనకి ఆ ఇది ఉంది కదా! బాగా చేయొచ్చు మనం అని అనుకునేవాళ్ళం.
హ్మ్. ఓకే.
అంటే చాలా యూట్యూబ్‌లో చాలామంది ఆర్టిస్టులు నాకు కలిపి నాతో కలిపి చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. అంటే టైమింగ్ బావుంటది కదా! అనే టైంలో ఆహ్, మనకి ఇక్కడ గోదావరి సీఏపీడీటీ మన తను ఆహ్, ఈ అందరూ కూడా అంటే కలిసి చేస్తే బావుంటదనే ఇది ఉంటది గానీ లేదు.
హ్మ్. హ్మ్. అవును. మీరు సీఏపీటీలో చేసారా? ఓకే. ఆ!
ఆ! కానీ <chuckles> టీఎన్ఆర్ వి ఆహ్, ఆ టైంలో ఆయన స్పూఫ్ ఒకటి చేసాం.
ఓకే.
హ్మ్.
ఆహా! ఆ!
అందుకే వచ్చాం ఆఫీస్‌కి అప్పుడు ఆయన్ని కలవడానికి ఇక్కడికి.
ఓకే. ఓకే.
అట్లా.
హ్మ్.
నేను మాక్సిమం చాయ్ బిస్కెట్‌లో ఒక వీడియో చేశా.
హ్మ్.
హ్మ్. ఆహ్, నా నావకా ఫ్యాక్టరీ తర్వాత తమడా మీడియాలో, ఇన్ఫినిటమ్‌లో మాక్సిమం అన్ని అన్నిటిలోనూ కూడా కవర్ చేశాను నేను.
హ్మ్. హ్మ్.
సో, అలా Prasad Behara ది అప్పుడెప్పుడో అనుకున్నాం మేము.
హ్మ్.
అది మొన్నటికి సెట్ అయింది.
హ్మ్.
కానీ డెఫినిట్‌గా ఇద్దరం చేస్తే బా ఎళ్తదనే ఇదైతే ఉంది.
ముందు ద అనుకున్నదే అది.
ఉ ఉంది. ఉంది.
హ్మ్.
తను కూడా ఏంటంటే <smacks lips> lead కదా! ఏదో అని తనకే ఇదని ఉండవు.
హ్మ్.
క్యారెక్టర్ బట్టి రాసుకుంటూ ఎళ్ళిపోతాడు డైలాగ్స్.
హ్మ్. తనకి చాలా ఈజీ ఉంది గదా! రైటింగ్ పార్ట్‌లో.
రైటింగ్ తనకి చాలా కమాండ్ ఉంది రైటింగ్ మీద.
హ్మ్.